ఆహా, బాగుంటానికి టాటర్ పెట్టి.
హాయ్ అండి. నిన్న రెండు జతలకు పోటీలు అయితే నిర్వహించారు. మిగిలిన ఆరు జతలకు ఈరోజు పోటీలు అయితే నిర్వహిస్తారు. 9 గంటల నుంచి పోటీలు అయితే ప్రారంభిస్తారు. గుంటూరు జిల్లా ప్రత్తిపాడులో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభ బండలాగుడు బల ప్రదర్శన ఆఖరి రోజున ఈరోజు సీనియర్ విభాగానికి మిగిలిన ఆరు జతలకు పోటీలు అయితే నిర్వహిస్తారు.
9 9 9 9 అంటే 10 ఐదులే 10 దాకా.
9 గంటల నుంచి పోటీలు అయితే నిర్వహిస్తారు.
10 ఐదు కట్టు.
నిన్న రెండు జతలకు పోటీలు అయితే నిర్వహించారు. మిగిలిన ఆరు జతలకు ఈరోజు నిర్వహిస్తారు 9 గంటల నుంచి. కోర్టు అయితే తడవకుండా నీట్గా అయితే మెయింటైన్ చేశారు పట్టలేసి.
ఇరుకైద్దన్న మనుషులు ఆడదాకా మీ వంద దాకా వచ్చారనుకో
కమిటీ వారి నిర్ణయం ప్రకారం 9 గంటలకు పోటీలు నిర్వహిస్తారని అయితే తెలియజేశారు.
9 10ంటికి మొదటి కాడికి వస్తాం.
ఈరోజు మొదటి కాడిగా అంటే మూడో జత గరికపాటి శ్రీధర్ గారి ఛత్రపతి భీముడు.
మొదటి కాడి పిలుస్తున్నారు, మొదటి కాడి పిలుస్తున్నారు, రారా రారా, నీకోసం ఆగారు రైతు నిదానానికి.